బడ్జెట్ పెట్టి ప్రజల్ని ఆదుకునేదానికి ప్రభుత్వం ముందుకు వస్తుంటే దీని మీద కూడా ఏ విధంగా బురద జల్లాలా, తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఏ విధంగా మరి చర్చలోకి తీసుకురావాలా, వాళ్ళకి ప్రశాంతంగా లేకుండా ఎట్లా చేయాలనేది కూడా ఈరోజు వైసీపీ నాయకులు, ప్రతిపక్ష హోదా కూడా లేని వైసీపీ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు. ఈరోజు అసెంబ్లీలో ఇంత పెద్ద చర్చ జరుగుతుంది, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ప్రతిపక్షం వాళ్ళు మాట్లాడడానికి ఒక మంచి అవకాశం, సలహాలు ఇవ్వడానికి ఒక మంచి అవకాశం, ఏదైతే ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తుంటే దాన్ని ఎత్తి చూపించడానికి ఒక మంచి అవకాశం. కానీ ఈరోజు వైసీపీ నాయకులు కేవలం మొండిగా మాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాము అని చెప్పి మొండిగా కూర్చోవడం అనేది చాలా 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 విడ్డూరంగా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళు అసెంబ్లీలో లేరు కాబట్టి ఇష్టం వచ్చినట్టు బిల్లులు పాస్ చేసుకోండి, ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని ఎక్కడ కూడా మాకు వదిలేయలేదు. ఈ ప్రభుత్వము డిస్కషన్స్కి ఓపెన్గా ఉన్నారని చెప్పి.